Hi friends, good evening. ఇగో మా అమ్మ ముచ్చట చెప్తా. మా అమ్మ ఇంట్లో ఎప్పుడన్నా ఏమన్నా పని చెప్పింది అనుకో, అప్పుడు నేను చేయకపోతే మా అమ్మ నన్ను మస్తు తిట్టేది. అయితే అప్పుడు నేను ఏం చేసేదాన్ని తెలుసా తప్పించుకోవడానికి? ఇంట్లోనే మా అమ్మ తిడుతూ శారదా శారదా అని పిలిచేది. నేను బయటికి ఎక్కడికి పోయినా కూడా ఇంకా మళ్ళీ ఇంటికే రావాలి కదా అని చెప్పేసి ఏం చేసేదాన్ని, ఇదంతా 7th 6th నుంచి 8th వరకే అండి నేను చెప్పేటి దాదాపు. సో ఇప్పుడు చెప్పే ముచ్చట మాత్రము 7th 8th అనుకుంటా. ఇక ఎక్కడికి పోయినా మళ్ళీ ఇంటికి రావాలని చెప్పేసి ఏం చేసేదాన్ని, ఇంట్లో పెద్ద జామ చెట్టు ఉండే ఒకటి, ఇంటి ముందట ఒకటి ఉండే, ఇంటి వెనకాల ఒకటి ఉండే. ఇంటి ముందట జామ చెట్టు చిన్నగా గుబురుగా ఉండే, ఇట్లా భూమికి ఆనినట్టు. ఇంటి వెనకాల జామ చెట్టు మస్తు పెద్దగా ఉండే. ఆ జామ చెట్టు ఎక్కేదాన్ని, సప్పుడు చేయకపోయేదాన్ని. శారదా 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 అని మస్తు పిలిచేది, మస్తు పిలిచేది. నేను సప్పుడు చేయకపోదును. ఇక కథం కాసేపటి దాకా ఆకలి అయితే జామకాయలు తినేదాన్ని. జామ చెట్టు మీదనే, జామ చెట్టు కింద కూడా వచ్చేది. ఆ జామ చెట్టు కిందనే మాకు వాష్రూమ్ ఉండేది. ఇక చూడు పైకి ఎక్కడ చూస్తుందా, పైకి ఎక్కడ చూస్తుందా ఐదని అనుకునేదాన్ని. మళ్ళీ కాసేపటికి అమ్మ లోపలికి పోయినాక కిందికి దిగి ఇంట్లోకి పోయేదాన్ని. ఎక్కడ పోయినా ఇవాళ దాకా ఇన్నిసార్లు పిలిచినా ఎక్కడ పోయినావు అని అనేది. అంటే లేదమ్మా ఇక పైన జామ చెట్టు మీద ఉన్నాను అనేదాన్ని. అని అంటే మరి సప్పుడు చేతలేవు అని అనేది. దెబ్బలు తప్పించుకోవడానికి అమ్మ కోపం మీద ఉన్నప్పుడు అమ్మకు దొరికితే చితక బాధేస్తుంది మా మమ్మీ. మీకు తెలుసా చేతిలో ఏది ఉంటుంది, బండ రాయి గిండ గిండ అంత గంజు మొత్తం ఏది పడితే దాంతో ఇట్లా ఇసిరేస్తుంది. అది ఆ దెబ్బలు తట్టుకోలేక పైకి ఎక్కేదాన్ని, మళ్ళీ దిగేదాన్ని. ఏ మస్తు జోక్ అబ్బా నాదైతే. Thank you అండి, thank you so much. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నచ్చితేనే చూడండి, నచ్చకపోతే అస్సలు చూడొద్దు ప్లీజ్, మీ టైం వేస్ట్ చేసుకోకండి. ఓకేనా? అందరికీ బాయ్.